ఉండాలంటే మనం యజమానుడు వాడుకొనుటకై అర్హమైన పాత్రగా మనం ఉండాలని చెప్పాడు.
నెట్టు కాలుతుంది.
యజమానుడు వాడుకునే పాత్రగా మన జీవితాలు ఉండాలి. యజమానుడు వాడుకొనుటకై అర్హమైన పాత్రగా, అనగా వెండి పాత్రలాగా బంగారు పాత్రలాగా మన జీవితాలు ఉండుట శ్రేయస్కరం. అలాంటి అనుభవాన్ని మనం దేవుని సన్నిధిలో మనం చూచుట ఎంతైనా క్షేమకరం. కనుక ఈ పాత్రను మనం చదువుకున్నప్పుడు అలాంటి అర్హమైన పాత్రగా మన జీవితాలు ఉండుట క్షేమకరం. ఎందుకంటే ఇది గొప్ప ఇల్లుగా చెప్పాడు, కానీ దాంట్లో రెండు మాత్రం పనికొచ్చే పాత్రలు, రెండు పనికిరాని పాత్రలు ఉన్నాయి. కనుక సంఘం నానాటికి ఏమైంది, దిగజారిపోయింది. ఇక్కడ ఆత్మీయత చల్లారిపోయింది, దాంట్లో కొంత బలహీనత కనబడుతుంది, శరీరసంగంగా కనబడుతుంది. కాబట్టి దానిలో ఆత్మీయత లోపించిన సమయానికి ఏమన్నాడు, అర్హమైన పాత్రగా ఉండాలన్నాడు. నీవు కొన్ని బలహీనతలు ఉన్నా, కొందరు బలహీనలు ఉన్నా దానిలో ఏమున్నాడు, ఉన్నవాడు యోగ్యుడైన వాడు, అర్హుడైన వాడుగా ఉండాలి. అర్హమైన పాత్రగా మనం కనిపించాలి దేవుని మందిరంలో. కనుక అలాంటి పాత్రగా మనను దేవుడు ఉంచుకోవాలని ఆశపడుతున్నాడు. అందుకొరకై ఇది ఇది ఒక ఇది ఒక మందిరముగా, ఇంటిని ఒక మందిరంగా పోల్చాడు ఇక్కడ. ఇంకో ఇంకొక మాట చూద్దాం చూడండి. మొదటి కొరింథీ పత్రిక మూడు పదహారు చూడండి. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నారని మీరు ఎరగరా? ఎవడైనా దేవుని ఆలయం పాడు చేసినట్లా దేవుడు వారిని పాడు చేయును. మీరు దేవుని మీ దేవుని ఆలయము పరిశుద్ధమైనది కనుక మీరు ఆలయమై ఉన్నారు. ఇప్పుడు చివర చదువుకున్నటువంటి ఈ మాట ఏదంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారని రాయబడింది. సంఘాన్ని గురించి రాయబడింది, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. యేసు ప్రభు నమ్ముకున్నటువంటి సంఘము, స్వరక్తము ఇచ్చి దేవుడు సంపాదించిన సంఘాన్ని పోలి చెబుతూ అది జీవము గల దేవుని సంఘం అని చెప్పాడు. అది ఒక గొప్ప ఇల్లుగా చెప్పాడు. ఇప్పుడు చెబుతున్నాడు ఏమన్నాడు ఇక్కడ, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. యేసు ప్రభు నమ్ముకున్నటువంటి ప్రతి విశ్వాసి ఒక దేవాలయమై ఉన్నారని రాయబడింది. నీవు నేను కూడా దేవుని ఆలయముగా ఉన్నామని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నది మీరు ఎరగరా అన్నాడు. యేసయ్య నమ్మిన మనం, దేవుని ఆలయముగా చేయబడ్డ మనం, దేవుని ఆత్మ చేత నివసిస్తున్న మన జీవితంలో మనము దేవునికి ఆలయాలుగా ఉండి దేవుని ఆరాధించే వారముగా ఉండాలని జ్ఞాపకం చేయబడుతుంది. యేసు ప్రభు నమ్మాం, దేవుని కొరకు జీవిస్తున్న మన జీవితం ఎలాగుంది? మనం ఎలాగో దేవుని కొరకై పరిశుద్ధంగా జీవిస్తున్నామా? మన హృదయం అనే ఆలయాన్ని దేవుని కొరకై పరిశుద్ధంగా కాపాడుతున్నామా? ఎలాగుంది మన జీవితం? చూడండి ఒకసారి తెస్సలోనిక తెస్సలోనిక పత్రిక చూడండి. తెస్సలోనిక రాసిన పత్రికలో పౌలు దాన్ని వారికి వివరిస్తున్నాడు చూడండి. మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగు నాలుగు.
మీలో ప్రతి వాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనునో అది ఎరిగి ఉంటయే దేవుని చిత్తం. కనుక దేవుడిచ్చిన మనము దేవాలయంగా ఇచ్చిన మన హృదయాన్ని ఎట్లా కాపాడుకుంటా, ఘటాన్ని కాపాడుకోవాలన్నాడు. ఎట్లా అన్నాడు? కామాభిలాష యందు కూడా కాక. కనుక మన దేహానికి కలిగేటువంటి కోరికలను దాన్ని మనం తీసివేసుకుని మన ఘటాన్ని కాపాడుకోవాలి, మన దేహాన్ని కాపాడుకోవాలి. కారణం అది దేవుని ఆలయం. అంతేకాదు మన దేవుని ఆలయాన్ని ప్రభు వెలబెట్టుకున్నాడు. చూడండి, మొదటి కొరింథీ పత్రిక ఆరు పంతొమ్మిది చూడండి, అక్కడ కూడా రాయబడిన సత్యం. మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిది, మీరు దేవుని మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మ నిలయమైందని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కాదు, వెలబెట్టి కొనబడినవారు కనుక మీ దేహములతో దేవుని మహిమపరచుడి. మీరు వెలబెట్టి కొనబడినవారు, విలువ చేసి కొన్నాడు నేను. యేసు తన రక్తమిచ్చి మిమ్మల్ని కొన్నాడు కనుక ఏం చేయాలి? మీరు మీ దేహములతో దేవుని మహిమపరచుడి. మన దేవాలయంలో ఉన్న మన దేహము చేత దేవుని మహిమపరచాలి. మన దేహాన్ని దేనికి ఉపయోగించకూడదు? లోక సంబంధమైనటువంటి కామాతురతకు, అనేకమైన దురలవాట్లకు మన దేహాన్ని కాపాడుకు అల అలవర్చకుండా వాటికి దూరముగా ఉండి దేవుని కొరకై మన ఘటాన్ని, మన జీవితాన్ని కాపాడుకుని చక్కటి వారముగా ఆత్మీయులముగా మనం దేవుని కొరకు జీవించుట శ్రేయస్కరం. అందుకే దాన్ని ఇక్కడ వివరించాడు. కనుక అలా ఉండాలని చెప్పి కింద చూడండి, అదే ఆ పత్రికలో కింది భాగంలో రాయబడినటువంటి అలాగ మనం దేవుని కొరకు జీవించే వారంగా ఉండాలని చెప్పబడింది. తెస్సలోనిక పత్రిక కింది భాగంలో చూడండి, అక్కడ మరొక మాట రాశాడు. నాలుగు ఏడు,
పరిశుద్ధులగుటకే
పరిశుద్ధులగుటకే దేవుడు మన మన పిలిచిన కానీ అపవిత్రులుగా ఉంటకు పిలవలేదు. దేనికి పిలిచాడు మనలను? పరిశుద్ధులుగా ఉండకే పిలిచాడు కానీ అపవిత్రులుగా ఉండక పిలవలేదు అన్నాడు. కనుక పరిశుద్ధంగా ఉండాలని, దేవుని కొరకు మనం జీవించాలని దేవుడు మనల్ని పిలిచాడు అని వ్రాయబడింది. కనుక అలాగ మన జీవితము దేవుని కొరకై పరిశుద్ధంగా ఉండాలని, దేవుడు తన చక్కటి ఆత్మీయులుగా ఉండాలని ప్రభు పిలిచాడు. అంతేకాకుండా మన అవయవాల పట్ల వాడుకోవచ్చు. చూడండి, రోమపత్రిక ఆరవ అధ్యాయంలో రాయబడిన సత్యాన్ని జ్ఞాపకం చేస్తాను. రోమీయుల రాష్ట్ర పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం చూడండి.
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా సావునకు లోనైన
కాబట్టి శరీర దురాశ లోబడకున్నట్లుగా సావనకు లోనైన మీ శరీరమును మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి, మరియు మీ అవయవాలను దుర్నీతి సాధనలుగా పాపమును అప్పగించకుడి.
పాపమును ఏలనీయకుడి. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనలుగా పాపమునకు అప్పగించకుడి.
అయితే మృతుల నుంచి సజీవులమని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకునుడి. మీ యొక్క అవయములను నీతి సాధనగా దేవునికి అప్పగించుకునుడి.
నీతి సాధనగా.
కనుక దేవుడు మనను దేవుని సొత్తుగా చేయబడిన మన దేహాన్ని ఏం చేయమన్నాడు అక్కడ?
దేనికంట మన యొక్క సాధనాలు అనగా మన అవయవాలని దేనికోసం వాడమన్నాడు? నీతి సాధనగా వాడమన్నాడు. దేని వాడకూడదన్నాడు? దుర్నీతి సాధనగా వాడుకోవద్దన్నాడు. మనం దేవుని నమ్ముకున్నాం, దేవుని కొరకు జీవిస్తున్నాం. మన సాధనం, మన కాళ్ళు దేవుని కొరకు నడవాలి, మన చేతులు దేవుని కొరకు ఇవ్వాలి, మన నోరు దేవుని కొరకు స్తుతించాలి, మన ఆలోచనలు మన తలంపులు దేవుని కొరకు చక్కగా జీవించాలి. కానీ దాన్ని దుర్నీతి సాధనగా వాడవద్దు అన్నాడు. కనుక అలాంటి వాడికి చోటు ఇవ్వద్దు అన్నాడు. ఇంకేమైనా కింద పైన రాయబడింది, మీ ఎవరు నీతి సాధనగా దేవునికి అప్పగించుకునుడి. మన మన సాధనలుగా ఉండాలి. మన జీవితంలో మన దేహమంతా కూడా అవయవాలను కూడా నీతి సాధనగా వాడుకోండి, వాడబోటుకు ఉపయోగించండి అని ప్రభు చెప్పాడు. యేసు ప్రభు నమ్మిన హృదయం అనే దేవాలయంలో మన అవయవాలను దేవుని కొరకు చక్కగా వాడు ఉపయోగించాలి. రోమపత్రిక పన్నెండవ అధ్యాయంలో రాయబడింది, సజీవ యాగముగా మీ మీ దేహమును దేవునికి సమర్పించుకొనుడి. దీనివల్ల సజీవ యాగముగా మీ యొక్క దేహమును ఆయనకు సమర్పించుకోమని రాయబడింది. యేసు ప్రభు నమ్మాం, దేవుని కొరకు జీవిస్తున్నాం. మన జీవితంలో చక్కటి ఆత్మీయ భావాల చేత నింపబడుతూ ఆయన కొరకై సజీవ యాగముగా మన సమస్త మన దేహాన్ని మన అవయవాలను దేవుని కొరకు ఉపయోగించి దేవుని కొరకై ఏమనుకున్నాం, ఒక చక్కటి మందిరముగా మనం ఉపయోగపడాలని జ్ఞాపకం చేస్తున్నాం. నేను చెప్పిన మాటలన్నింటిలో కూడా రాయబడింది దేవాలయం అని. పాత నిబంధన గ్రంథంలో మోషే కట్టిన దేవాలయం మీద మహిమ నింపబడింది, తేజస్సు నింపబడింది. సొలొమోను కట్టిన మందిరం మీద తేజస్సు నింపబడింది. రెండు మందిరాలు చక్కగా ఉన్నాయి. కొత్త నిబంధనలో ప్రభు సమయంలో మందిరాలు చెడిపోయినాయి, అవి దొంగల గుహగా ఉన్నాయి, లేకపోతే వ్యాపారులుగా మారిందని చెప్పాడు. తర్వాత ఏం రాయబడింది? ఆయన తన స్వరక్తమే సంపాదించిన సంఘము అన్నాడు. అది పౌలు వివరించాడు, జీవముగల దేవుని సంఘము అన్నాడు. దాన్ని చక్కగా దాన్ని నిర్మాణం చేశాడు. అద్భుతంగా మందిరము చక్కగా ఉండాలని కోరుకున్నాడు ఆయన. అయితే అది మరి కొంతకాలానికి ఏమైంది, అది ఒక ఇల్లుగా మారిపోయింది. కనుక దానిలో సగభాగం బాగుంది, సగభాగం చెడిపోయింది. కాబట్టి దానిలో కొంత వెండి పాత్రలు ఉన్నాయి, బంగారు పాత్రలు ఉన్నాయి, కర్రవి మట్టి కూడా ఉన్నాయి అన్నాడు. కనుక దాంట్లో ఉన్నటువంటి సంఘంలో ఉన్న వారు ఏం చేయాలి దానికి? కనుక అలాంటి సంఘం ఉన్నటువంటి సిరి సంఘంలో ఉన్న సంఘంలో జాగ్రత్తగా మన జీవితాన్ని కాపాడుకుంటూ దేవునికి అర్హమైన పాత్రగా, దేవుడు వాడుకునే పాత్రగా మన జీవితాలు ఉండాలని మనకు తేటగా వ్రాయబడింది. అలాంటి జీవితాలు మనం అన్వయించుకొని చక్కటి వారముగా జీవించడం శ్రేయస్కరం. చివరిలో చదువుకున్నాం మనము ఏమన్నాయి, మనము మనమే మనము దేవుని ఆలయమై ఉన్నాం. మన దేహమే ఒక ఆలయం. ఈ ఆలయంలో పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు కనుక ఆలయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఆలయాన్ని దేవుని కొరకై భక్తిగా దేవుని కృపచేత చక్కటి ఆత్మీయముగా వాడుకొని దేవుని నామంలో దాన్ని వాడుకొని చక్కటి వారముగా జీవించాలని ప్రభు కోరాడు. కనుక అలాంటి ఆలయాలుగా మనం ఉండాలని ప్రభు ఏర్పరుచుకున్నాడు. అంత మాత్రం కాదు, అర్హమైన పాత్రగా ఉండాలని చెప్పబడింది.
మనం చదువుకున్నటువంటి మా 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 పాఠ భాగంలో అపొస్తలుల కార్యము తొమ్మిదవ అధ్యాయం పదహైదవ వచనం రాయబడింది. ఇతడు ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు రాయబడింది. కింద రాయబడింది పాత్ర అయి ఉన్నాడు. ఎవరైనా పౌలు గారు చెబుతూ ప్రభు చెప్పాడు, ఇతడు ఏర్పరచబడిన సాధనం లేక పాత్ర అయి ఉన్నాడు రాయబడింది. ఆయన ఒక చక్కటి పాత్రగా వాడబడినాడు దేవుని సేవలో, చక్కటి పరిచయలో ఉపయోగించబడినాడు ఆయన. ఆయన సేవా విధానము, ఆయన అద్భుతంగా దేవుని సేవ చేశాడు. ఒక పాత్రగా దేవుడు వాడుకున్నాడు ఆయన. కనుక ఆసియా ఖండం, ఐరోపా ఖండంలో అనేక సంఘాలు స్థాపించాడు, అనేక ఆత్మ రక్షించాడు, ఎంతో విస్తారమైన సేవ చేశాడు ఆయన. అలాగే ఆయన తోడు వచ్చినట్టు బర్నబా కూడా మంచి దైవ సేవకుడుగా ఉన్నాడు. అతని గురించి అంత్యోకయ సంఘాన్ని వీళ్ళిద్దరు కలిసి పనిచేసి ఏం రాయబడింది? అంత్యోకై బర్నబా గురించి రాయబడింది, విశ్వాసంతోనూ ఆత్మతోనూ నిండుకున్న సత్పురుషుడని రాయబడింది. అతను వెళ్ళి వాక్యం చెప్పగా బహుజనులు ప్రభుపక్షంలో చేరారని రాయబడింది. అలాగ విస్తారమైన సంఘమును అభివృద్ధి పరచుట కొరకై పౌలును బర్నబాను ఆ అంత్యోకయ సంఘం పనిచేయగా వారు కూడా బహుగా అభివృద్ధి పొందారని రాయబడింది. దేవునికి స్తోత్రాలు. అలాగూ సేవకులు వారు దైవ సేవలో వాడబడినప్పుడు అలా గొప్పగా దేవుడు ఉపయోగించి వారిని ఒక సాధనలుగా వాడుకొని బలపరిచాడు. అలా యేసు ప్రభు నమ్మిన మనం కూడా దేవుని కొరకు చక్కటి సాధనలుగా ఉంటూ ఆయన సేవలో, ఆయన పరిచర్యలో, ఆయన మనకు అప్పగించిన పనిని చక్కగా నడిపిస్తూ దేవుని కొరకు సాధనంగా ఉండి అనేక ఆత్మల భారం కలిగి అనేక ఆత్మలకు సేదీర్చే వారముగా, అనేక ఆత్మలు నడిపించే వారముగా ఉంటూ ఈ భూలోకయాత్ర సాగుట క్షేమకరమని దేవుని మాట చేత మనం హెచ్చరిక పొందుతున్నాం. దేవుని మాట మనందరి కోసమై దీవించును గాక. ప్రార్థన చేద్దాం. మహిమోన్నతుడైన ఘనమైన తండ్రి, చెప్పిన మాటలు దీవించి ఆశీర్వదించమని, చెప్పవలసిన దైవ సేవకుని దీవించి ఆశీర్వదించమని, ఇంతవరకు చెప్పిన మాటలు తండ్రి బలపరచమని, నైనా నీ బిడ్డల హృదయాలు నింపమని యేసు ప్రభు పరిశుద్ధమైన నామమున స్తోత్రము చెల్లించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.